ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చే ముందు Krishna ని కూడా ఆహ్వానించారు. కానీ Krishna తనకి కెరీర్లో ఇంకా ఫ్యూచర్ ఉందని రాలేనని చెప్పారు. అయితే ఎన్టీఆర్తో మీరు రాజకీయాల్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తారని, వితిన్ నో టైం ముఖ్యమంత్రి అవుతారని Krishna చెప్పారు. అదే సమయంలో Krishna తీసిన ఈనాడు సినిమా ఎన్టీఆర్ విజయానికి హెల్పయింది. ఎలా అంటే ఎన్టీ రామారావు, Krishna మల్టీస్టారర్ సినిమా వయ్యారి భామలు వగలమారి భర్తలు ఈ సినిమా వచ్చింది. ఈ సినిమా ఆగస్టు 20, 1982న విడుదలైంది. ఈ సినిమా పాటల చిత్రీకరణ ఊటీలో జరుగుతున్నప్పుడు రామారావు Krishna తో మాట్లాడుతూ, బ్రదర్, నేను సినిమాలు వదిలేసి రాజకీయాల్లోకి వెళ్ళాలని అనుకుంటున్నాను. ఎవ్వరినీ పిలవటం లేదు. మిమ్మల్ని, నాగేశ్వరరావుని పిలుస్తున్నాను. నాగేశ్వరరావు హెల్త్ కారణాలతో రానని చెప్పారు. మీరు వస్తే బాగుంటుంది అని రామారావు Krishna తో చెప్పారు. Krishna వెంటనే నేను రావటం సంగతి అటుంచి, మీరు రాజకీయాల్లోకి వెళ్తున్నారు అంటే చాలా ఉత్కంఠగా ఉంది. మీకు ఎవరి సహాయం అవసరం లేదు. మీరు ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తారు. మీరు తప్పక గెలుస్తారు. వితిన్ నో టైం మీరు ముఖ్యమంత్రి అవుతారు అని Krishna చెప్పారు. అయితే తనకు సినిమాలలో ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది అని, అందుకని ఇప్పట్లో రాలేను అని చెప్పారు Krishna. అందుకు రామారావు కూడా అది సరైన కారణమని సరే అన్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకే రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టడం, వెంటనే ముఖ్యమంత్రి అవటం జరిగింది. అయితే రాజకీయ పార్టీ పెట్టే సమయంలోనే Krishna ఆ పార్టీ విజయానికి ఇంకో రకంగా దోహదపడ్డారు. అదే సమయంలో Krishna నటించిన ఈనాడు సినిమా విడుదలైంది. ఇది ఒక మలయాళం సినిమా రీమేక్. ఈ సినిమాని ముందుగా ఒక చిన్న సినిమాగా తీద్దామని Krishna అనుకున్నారు. ఇందులో కథానాయకుడికి పాటలుండవు, కథానాయిక కూడా ఉండదు. అందుకని శ్రీధర్ను పెట్టి సినిమా చేయాలని Krishna ఆలోచన. కానీ రచయితలు పరుచూరి సోదరులు ఈ సినిమా చూసి Krishna తో మీరు చేయదగ్గ పాత్ర లేదు. కానీ ఒక పాత్రను ట్రీట్ చేశాం. రెండు సన్నివేశాలు చెబుతాము వినండి. ఒకవేళ నచ్చితే చెయ్యండి, లేకపోతే లేదు అని రెండు సన్నివేశాలు చెప్పారు. Krishna అవి విని చాలా థ్రిల్ ఫీలయ్యారు. వెంటనే ఆ పాత్ర నిడివి పెంచి ఆ పాత్రని ఒక ఆదర్శవాది, బ్యాచిలర్, జీవితాన్ని ప్రజల పోరాటానికి అంకితం చేసి సామాజిక సమస్యలపై పోరాడే సీతారామరాజులా ఉండాలి అని చెప్పారు. వెంటనే పరుచూరి సోదరులు విజృంభించారు. ఈనాడు సినిమాలో Krishna చేసిన పాత్ర పేరు కూడా రామరాజు అని పెట్టి ఆ సినిమా నేపథ్యం అప్పటి రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా ఉండేటట్టుగా ఒక రాజకీయ వ్యంగ్యాస్త్రంలా తయారుచేశారు. అప్పటి రాజకీయ పరిస్థితులకి అనుగుణంగా మాటలు తూటాల్లా పేలి రాజకీయ నాయకులకి సూటిగా తగిలాయి. రామారావు గారు ఏయే అంశాలను తన రాజకీయ ప్రసంగంలో ప్రస్తావించారో అవన్నీ ఈ ఈనాడు సినిమాలో ఉన్నాయి. 1982 డిసెంబర్ 17న ఈనాడు సినిమా విడుదలైంది. 1983 జనవరి 5న ఎన్నికలు జరిగాయి. ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీతో చరిత్ర సృష్టించారు. మొత్తం స్వీప్ చేశారు. ఎన్నికల ఫలితాలు విడుదలైన సాయంత్రం ఎన్టీఆర్ Krishna కు ఫోన్ చేసి thanks brother, అనుకోకుండా మీ సినిమా కూడా టైమీగా ఉపయోగపడింది అని చెప్పారు. ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక Krishna, విజయనిర్మల మద్రాసు నుండి హైదరాబాదుకు ప్రత్యేకంగా వచ్చి రామారావును కలిసి బొకే ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. ఆ విధంగా Krishna ఈనాడు సినిమా రామారావు విజయానికి దోహదపడింది.